నమస్తే, welcome to T V nine exclusive. నేను దీప్తి వాజ్పేయి. ఎవరికి ఎన్ని అభిప్రాయాలున్నా సరే ప్రజలకు సేవ చేసే ఒక బలమైన వేదిక జర్నలిజం. ప్రజలకు వందకు వంద శాతం మంచి చేసే ఒక ప్లాట్ఫామ్ ఈ జర్నలిజం. ఎవరో ఒకరిద్దరి చర్యల్ని చూసి జర్నలిజం అంతా ఇంతే అంటూ చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. కానీ రాసి పెట్టుకోండి, ఇప్పటికీ ఎప్పటికీ సమాజాన్ని ఒక సరైన దారిలో పెట్టేది ఖచ్చితంగా జర్నలిజమే. ఆ వృత్తిపై ప్రేమతో ప్రజలకు సమాజానికి మంచి చేయాలనే కసితో పనిచేస్తూ ప్రాణాలు కోల్పోతున్న జర్నలిస్టులు ఎందరో మీకు తెలుసా? ప్రపంచంలోనే ప్రమాదకరమైన వృత్తులలో జర్నలిజం కూడా ఒకటి అని ఐక్యరాజ్య సమితి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అది నిజం కూడా. న్యాయవాది కావాలి అంటే లా చదవాలి, డాక్టర్ కావాలంటే మెడిసిన్ చదవాలి, ఉపాధ్యాయుడు కావాలంటే టీచర్ ట్రైనింగ్ తీసుకోవాలి. ఒక జర్నలిస్ట్కి మాత్రం అన్యాయాన్ని సహించలేని ఫైర్ ఉంటే చాలు, అదే జర్నలిస్టులపై దాడులకు కారణమవుతోంది. ప్రభుత్వానికి కావచ్చు, మోహన్ బాబు లాంటి షార్ట్ టెంపర్డ్ వ్యక్తులకు కావచ్చు, జర్నలిస్ట్ ఒక సాఫ్ట్ టార్గెట్. ఇప్పుడు సరిగ్గా మానవ హక్కుల దినోత్సవం అయిన డిసెంబర్ పదో తారీఖుని రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాస్తూ మోహన్ బాబు అనే వ్యక్తి ఏకంగా మీడియాపై దాడి చేశాడు. ఏ జర్నలిస్ట్ అంటే అంత తేలిక? డాక్టర్పై చేయేస్తే ఒక చట్టం, జూడాలపై దాడి చేస్తే రక్షణగా ఒక చట్టం, ప్రభుత్వోద్యోగులపై దాడి చేస్తే దానికి ఇంకో చట్టం. మరి జర్నలిజం అంటే ఫోర్త్ ఎస్టేట్ కదా, ఏ చట్టాలు లేవా? జర్నలిస్టులకు రక్షణగా ఒక చట్టం కూడా చేయలేరా? ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ల కదలిక అన్నారు ప్రజాకవి కాళోజీ నారాయణరావు. అలాంటి రంగాన్ని కాపాడే బాధ్యత ఈ సమాజానికి, ఈ ప్రభుత్వాలకు లేవా? అసలు జర్నలిజంకి ఉన్న పవర్ ఏంటి? ఆ రంగంలో సమిధలైపోతున్న నిఖార్సైన జర్నలిస్టులు ఎంతమంది? ఈ అంశంపై డీటెయిల్డ్ అనాలిసిస్ ఇవాల్టి ఎక్స్క్లూజివ్లో. మనిషి తన మనుగడ కోసం ఎన్నో ప్రయాణాలు చేశాడు. ఒక సమాజాన్ని ఏర్పరచుకున్నాడు. దానికంటూ ఒక వ్యవస్థ ఉంటే తప్ప ఆ మనుగడ సాధ్యం కాదు అనుకున్నాడు. అలాంటప్పుడు వచ్చిందే ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభాలు అనే కాన్సెప్ట్. అందుకోసం లెజిస్లేచర్ శాసనాల్ని రాసుకున్నారు. దాన్ని అమలు చేయడానికి ఎగ్జిక్యూటివ్ పరిపాలన శాఖను ఎంచుకున్నారు. వీటి మధ్య ఘర్షణను తీర్చడానికి జ్యుడిషియరీ న్యాయశాస్త్రాన్ని తీసుకొచ్చుకున్నారు. కానీ ఆ బ్యాలెన్స్ సరిపోలేదు. మనిషి మనుగడకు, సమాజ క్షేమానికి మరొకటి కావాల్సి వచ్చింది. ఆ నాలుగవ స్తంభాన్ని ఫిల్ చేసిందే జర్నలిజం.
ఏం చేస్తాడు ఈ జర్నలిస్ట్? ప్రజలకు ప్రభుత్వాలకు అసలు సిసలైన వారధి ఈ జర్నలిస్టే. అందుకే విద్యారంగం, పారిశ్రామిక రంగం, ప్రభుత్వ రంగం ఇలా ఎన్ని రంగాలున్నా ఒక్క జర్నలిజం మాత్రమే ఫోర్త్ ఎస్టేట్గా నిలబడింది. ఎందుకని? ప్రభుత్వం చేసే తప్పొప్పుల్ని ప్రజలకు చేర్చడం, సమాజానికి ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని, వారి డిమాండ్లను ప్రభుత్వానికి తెలియజేయడం కేవలం ఒక్క జర్నలిజంతోనే సాధ్యం కాబట్టి. అందుకే ప్రజాస్వామ్యానికి ఉన్న నాలుగు స్తంభాల్లో ఒకటిగా నిలిచింది జర్నలిజం.
మీడియా స్వాతంత్ర్యాన్ని, మీడియాలో పనిచేస్తున్న పాత్రికేయులకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కానీ ఆ ప్రభుత్వం వైపు నుంచే లోపాలు, పొరపాట్లు జరుగుతున్నప్పుడు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలది. నాలుగవ స్తంభంగా ప్రజాస్వామ్యానికి పరిడవిల్లుతున్న మీడియాను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రజలదే.
ఇందాక చెప్పుకున్నాం, ఒకరిద్దరు చేసే చిల్లర వ్యవహారాల్ని మొత్తం జర్నలిజంకే ముడిపెట్టేసి బ్లేమ్ చేయడం సరికాదు అని. ఇదే జర్నలిజంలో నీతి నిజాయితీతో పనిచేసి ప్రజల తరపున పోరాడిన వారికి దక్కిందేంటో తెలుసా? మరణం. ప్రజల కోసం ప్రాణాలు అడ్డుపెట్టిన ఒక్క ఎమ్మెల్యేని, ఒక్క మంత్రినైనా మీరు చూపించగలరా? కానీ అదే ప్రజల కోసం ప్రాణాల్ని సైతం లెక్క చేయక కన్నుమూసిన జర్నలిస్టులు ఎంతోమంది ఉన్నారు. పదహారు వందల మంది తెలుసా? యునెస్కో ఇచ్చిన రిపోర్ట్ ఇది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో బీహార్లోని మధుబని జిల్లాలో సగం కాలిపోయిన ఒక మృతదేహం కనిపించింది. అతను ఎవరో తెలుసా? జర్నలిస్ట్ బుద్ధినాథ్ ఝా. అతని వయసు కేవలం ఇరవై రెండేళ్లు. కిడ్నాప్ చేసి మూడు రోజుల పాటు హింసించి కాల్చేశారు. కొన్ని హాస్పిటల్స్, కొందరు డాక్టర్లు చేస్తున్న అరాచకాల్ని బయటపెడుతున్నందుకు అన్యాయంగా చంపేశారు. ఎప్పటిదాకా ఎందుకు, ఈ ఏడాదిలోనే, ఈ అక్టోబర్లోనే యూపీలో ఇద్దరు జర్నలిస్టులను దారుణంగా చంపేశారు. అది కూడా కేవలం వారం రోజుల వ్యవధిలోనే. పత్రికా స్వేచ్ఛపైన, మీడియా సంస్థలపైన దాడుల గురించి జర్నలిస్టులు ఆందోళన చేస్తున్న సమయంలోనే రెండో హత్య జరిగింది. అక్టోబర్ ఇరవై ఏడున యూపీలోని హమీర్పూర్ జిల్లాకు చెందిన ఇద్దరు జర్నలిస్టులను అక్కడి పంచాయతీ చైర్మన్, ఆయన అనుచరగణం తుపాకీతో బెదిరించి బట్టలు విప్పించి మరీ కొట్టారు. మూత్రం తాగాలంటూ ఒత్తిడి చేశారు. ఈ ఘటనని మర్చిపోకముందే అక్టోబర్ ముప్పై అర్ధరాత్రి ఫతేపూర్ జిల్లాలో మరొక జర్నలిస్ట్ని చంపేశారు. ఇలా చెబుతూ వెళ్ళాలే గాని అన్యాయంగా ప్రాణాలు పోగొట్టుకున్న జర్నలిస్టులు ఎంతోమంది. ఇక కొట్టి చిత్రహింసలు పెట్టి కేసులలో ఇరికిస్తున్న సంఘటనలు కోకొల్లలు. యునెస్కో డేటా ప్రకారం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు జూన్ వరకు డెబ్బై దేశాల్లో ఎనభై తొమ్మిది దాడులు జరిగాయి. ఇక రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రపంచవ్యాప్తంగా డెబ్బై నాలుగు మంది జర్నలిస్టులపై దాడులు, బాంబు దాడులు కూడా జరిగాయి. ఈ ఏడాది ఒక్క అక్టోబర్లోనే ముప్పై ఆరు మంది జర్నలిస్టులు చనిపోయారు. ముఖ్యంగా ఎన్నికల సమయం అయితే చాలు ఎంతోమంది జర్నలిస్టులను ఏకంగా కిడ్నాప్ చేసేస్తున్నారు.
జర్నలిస్ట్ మీద దాడులు గత పదేళ్లలో భారతదేశంలో బాగా పెరిగినాయి. మన తెలంగాణ కూడా దానికి అతీతం ఏం కాదు. అయితే జర్నలిస్ట్పై దాడులు అరికట్టేందుకు రకరకాల చట్టాలు కూడా ఉన్నాయి.
రెండు వేల ఇరవై రెండులో భారత ప్రభుత్వం తెచ్చిన ఒక యాక్ట్ ఉంది. కానీ ఇంతవరకు ఎక్కడ దాని మీద దాన్ని ఉపయోగించి జర్నలిస్ట్ మీద జరిగిన దాడులను మాత్రము ఎక్కడ ఆపలేకపోయినారు. లేకపోతే జర్నలిస్ట్ మీద దాడులు చేసిన వ్యక్తుల మీద ఆ చట్టాన్ని ఉపయోగించి ఎక్కడ కూడా వాళ్ళు యాక్షన్ తీసుకున్న దాఖలాలు లేవు.
ఏ ఎవరెవరికో అన్యాయం జరుగుతుంటే జర్నలిస్టులు పోరాడుతున్నారు కదా, మరి జర్నలిస్టులపై ఇన్ని దాడులు హత్యలు జరుగుతుంటే వారికి వారు న్యాయం చేసుకోలేకపోతున్నారా? న్యాయం జరగడం లేదు అనే కదా ఇక్కడ బాధంతా. కమిటీ టు ప్రొటెక్ట్ జర్నలిస్ట్ అనే సంస్థ ఒక రిపోర్ట్ని విడుదల చేసింది. గత పదేళ్లలో రెండు వందల అరవై మూడు జర్నలిస్టులను అన్యాయంగా చంపేస్తే, వాటి కోసం న్యాయ పోరాటం చేస్తే ఎనభై శాతం కేసులలో కించిత్ న్యాయం కూడా జరగలేదు. జర్నలిస్టులను హతమార్చిన వారిని చట్టం ముందు దోషులుగా తేల్చే ప్రయత్నమే జరగలేదు. ఏ వ్యవస్థలలో జరుగుతున్న అన్యాయంపై సగటు జర్నలిస్ట్ పోరాడుతున్నాడో అవే వ్యవస్థల కారణంగా జర్నలిస్ట్ బలైపోతున్నాడు. చివరికి అవే వ్యవస్థల కారణంగా న్యాయం కూడా దక్కకుండా పోతోంది.
Mohan Babu is not a small person, ఇది పెద్ద యాక్టరు, పద్మశ్రీ అవార్డు అండ్ తనకు ప్రపంచంలో మంచి పేరు ఉంది తనకు యాక్టర్గా. అలాంటి వాడు సహనం కోల్పోయి ఒక రిపోర్టర్ పైన, తను ప్రొఫెషనల్ డ్యూటీ మీద వెళ్ళి నా రిపోర్టర్ పైన దాడి చేయటం మాత్రం ఖండించాలి.
మరో దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మీడియా సిబ్బందిపై జరిగిన దాడులలో నలభై రెండు శాతం చట్టాన్ని అమలు చేసే సంస్థలే చేశాయి. యునెస్కో విడుదల చేసిన రిపోర్ట్ ఇది. ఈ దాడుల బాధితులలో ఇరవై ఎనిమిది శాతం మంది జర్నలిస్టులు మహిళలు. దాదాపు రెండు వందల ఇరవై ఆరు మంది జర్నలిస్టులు కొన్ని ప్రభుత్వ ఏజెన్సీలు, రాజకీయేతర సంఘ విద్రోహ శక్తులు, నేరస్తులకు లక్ష్యంగా మారారు అంటూ సాక్షాత్తు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియానే ఒక రిపోర్ట్ విడుదల చేసింది. పర్యావరణానికి నష్టం కలుగుతోంది అంటూ కొందరు బడాబాబులకు వ్యతిరేకంగా పోరాడినందుకు, వాళ్లకు వ్యతిరేకంగా వార్తలు రాసినందుకు ఏకంగా ఇరవై ఎనిమిది మంది జర్నలిస్టులను చంపేశారు మన దేశంలో. గౌరీ లంకేష్ తెలుసుగా, ఇండియన్ ఉమెన్ జర్నలిస్ట్. ముస్లింల హక్కులు, మైనారిటీల రక్షణ కోసం పోరాడుతున్నందుకు రెండు వేల పదిహేడు సెప్టెంబర్ ఐదున ఆమెని హత్య చేశారు. రెండు వేల ఇరవై రెండులో జర్నలిస్టులపై ఈ దాడులు మరింత దారుణంగా జరిగాయి. ఆ ఒక్క ఏడాదిలోనే అరవై ఏడు మంది జర్నలిస్టులు, మీడియా సిబ్బందిని చంపేశారు. రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే ఏకంగా యాభై శాతం దారుణాలు పెరిగిపోయాయి.
ఉత్తరప్రదేశ్ హత్రాస్లో ఒక దళిత బాలిక మీద, దళిత మహిళ మీద సామూహిక లైంగిక దాడి చేసి హత్యకు అవకాశం ఇచ్చినటువంటి, హత్యకు దారితీసినటువంటి ఘటనకు సంబంధించిన వివరాలు కవర్ చేసేందుకు ప్రయత్నించిన సిద్దికీ కప్పన్ పాత్రికేయుడు, ఆయన మీద కూడా దేశద్రోహ నేరం కేసు మోపి నెలల తరబడి జైల్లో నిర్బంధించారు.
జర్నలిస్టులపై ఇన్ని దారుణాలు, దాడులు, హత్యలు జరుగుతుంటే ఒక ప్రత్యేక చట్టం చేయడానికి వీలు పడట్లేదా? ఫోర్త్ ఎస్టేట్ని గౌరవప్రదంగా, నిర్భయంగా మార్చేందుకు ఆ మాత్రం చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదా?
జర్నలిస్టుల రక్షణకు ఎలాంటి చట్టం కోరుకుంటున్నారు? ప్రతి ఒక్కరికి మీడియా కావాలి. తాను ప్రజల మనిషిని అని చెప్పుకునే ఒక ప్రజాప్రతినిధికి జర్నలిస్ట్ కావాలి. ఎంత పెద్ద స్టార్ అయినా తన సినిమా ప్రమోషన్ల కోసం ఒక జర్నలిస్ట్ కావాలి. గల్లీలో ఉన్న కార్పొరేటర్ నుంచి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల వరకు ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ కావాలి. కానీ ఆ జర్నలిస్ట్ రక్షణ బాధ్యత మాత్రం ఎవ్వరికీ అక్కర్లేదు. అలా తయారైపోయింది పరిస్థితి. దేశంలో జర్నలిస్టుల భద్రత, రక్షణ కోసం ఒక చట్టాన్ని తీసుకురావాలని కేంద్రంలోని ప్రతి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూనే వస్తోంది Press Council of India P C I. కేంద్రం పనిని మరింత సులభతరం చేయడానికి మీడియా సిబ్బంది అరెస్టులు, తప్పుడు నిర్బంధాలు, బెదిరింపులపై ఏమేం చేయాలి, ఎలా రక్షణ కల్పించాలి అనే దానిపై ప్రెస్ కౌన్సిల్ సభ్యులు ఒక నివేదిక తయారు చేశారు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దీన్ని ఆమోదించింది కూడా. కానీ అంతకు మించి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. ఆ నివేదికలో ప్రధానంగా మూడు ప్రతిపాదనలు చేశారు. ముఖ్యంగా దేశంలో జర్నలిస్టుల రక్షణ కోసం ఒక జాతీయ చట్టాన్ని ఏర్పాటు చేయడం, దీంతో పాటుగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా యాక్ట్కి మరిన్ని అధికారాలు కల్పించడం, ఫోర్త్ ఎస్టేట్ స్టేటస్ ఉన్న మీడియా సిబ్బందితో ఎలా వ్యవహరించాలో పోలీసులకు అవగాహన కల్పించడం, వీటన్నిటిని చేరుస్తూ ఒక చట్టం చేయాలి అని ఎప్పటి నుంచో కోరుతున్నారు. కనీసం జర్నలిస్టులపై దాడులను నివారించడానికి కమిటీలు వేయాలి అంటూ ఎప్పటి నుంచో కోరుతున్నారు తెలుగు రాష్ట్రాల జర్నలిస్టులు. కానీ ఆ విషయమై ఒక్క అడుగు కూడా ముందుకు పడట్లేదు. ఇందాక చెప్పుకున్నట్టు కొందరు వ్యక్తులకు, ప్రభుత్వాలకు first target, in fact soft టార్గెట్గా కనిపిస్తున్నది జర్నలిస్టే. ఏ ప్రభుత్వమైనా సరే ప్రశ్నించే వారిని కట్టడి చేయాలనే అనుకుంటుంది. ఈ ప్రయత్నంలో మోహన్ బాబు లాంటి కొందరు వ్యక్తులు, కొన్ని ప్రభుత్వాలు క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటాయి కూడా. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వం కూడా నిజాయితీగా పనిచేసే మీడియాని అంగీకరించలేదు కాబట్టి. ప్రతి ఒక్కరూ మీడియా గొంతు నులిమేస్తే చాలు అంతా గప్చుప్ అయిపోతుంది అనే భావనలో ఉంటారు కాబట్టి. నిజంగా జర్నలిస్టులు తప్పు చేస్తే, ప్రజలకు తప్పుడు సమాచారమే ఇస్తే అలాంటి వారిపై చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వాలకు అనేక మార్గాలున్నాయి. కానీ ఇప్పుడు జరుగుతున్నదేంటి? ఏకంగా రాజద్రోహం కేసులు పెడుతున్నారు. తీవ్రవాదుల నియంత్రణకు ఉపయోగించే ఉపా చట్టాలను ప్రయోగిస్తున్నారు. కేసులతో ఎంత హింసించాలో అంతా చేస్తున్నారు. ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై పోరాడకపోతే ప్రజాస్వామ్యానికే ముప్పేర్పడుతుందని వారికి తెలియట్లేదు పాపం.
ఉత్తరప్రదేశ్ హత్రాస్లో ఒక దళిత బాలిక మీద, దళిత మహిళ మీద సామూహిక లైంగిక దాడి చేసి హత్యకు అవకాశం ఇచ్చినటువంటి, హత్యకు దారితీసినటువంటి ఘటనకు సంబంధించిన వివరాలు కవర్ చేసేందుకు ప్రయత్నించిన సిద్దికీ కప్పన్ పాత్రికేయుడు, ఆయన మీద కూడా దేశద్రోహ నేరం కేసు మోపి నెలల తరబడి జైల్లో నిర్బంధించారు.
నార్మల్గా మీడియాకి ఫుల్ పవర్స్ ఉంటాయని, వాళ్ళు ఏం చెప్పినా నడుస్తుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ మీడియాకు అసలు స్వేచ్ఛే లేదని, జర్నలిస్టులు అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారని అత్యధిక మందికి తెలియదు. వరల్డ్ మీడియా ఫ్రీడమ్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంతో తెలుసా?
నూట ఎనభై. అంతకుముందు నూట అరవై ఒకటో ర్యాంక్లో ఉంటే మరింత దిగజారి నూట ఎనభైకి పడిపోయింది. నిజానికి కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా మీడియా పరిస్థితి ఇంతే. రెండు వేల రెండులో ఇదే వరల్డ్ మీడియా ఫ్రీడమ్ ఇండెక్స్లో భారతదేశం ర్యాంక్ నూట యాభై. ఇన్నేళ్లలో మీడియాకి స్వేచ్ఛని కల్పించడం అటుంచితే మరింత దారుణంగా తొక్కేయడమే కనిపిస్తోంది కదా. కాకపోతే ఈ మధ్య కొంత ఊరటనిస్తూ ఒక తీర్పు చెప్పింది సుప్రీంకోర్టు. భావ ప్రకటన స్వేచ్ఛకి భంగం కలగకుండా జర్నలిస్టులు ఏ వార్త రాసినా సరే వాటిపై కేసులు పెట్టకూడదు అనే తీర్పిచ్చింది. అదొక్కటే ప్రస్తుతానికి జర్నలిస్టులకు శ్రీరామ రక్ష.
డెబ్బై ఐదు సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి వృద్ధ journalist Prabir Purkayastha, News Click editor in chief, ఏడాది పాటు ఢిల్లీ చుట్టూ లక్షలాది మంది రైతులు నిర్వహించినటువంటి ఉద్యమాన్ని ప్రజల కళ్ల ముందుంచినందుకు ఆయన మీద ఉపా కేసు పెట్టి దేశద్రోహ నేరం కేసు మోపి ఏ రుజువులు లేకపోయినా ఏడు మాసాల పాటు జైల్లో బంధించారు.
జర్నలిస్ట్ అభిషేక్ ఉపాధ్యాయ్పై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెట్టిన కేసుని కొట్టివేయాలి అంటూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు ధర్మాసనం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. కేవలం జర్నలిస్ట్ రాసినవి ప్రభుత్వాన్ని విమర్శించేలా ఉన్నాయన్న కారణంతో క్రిమినల్ కేసులు పెట్టకూడదు అని చాలా స్పష్టంగా చెప్పింది సుప్రీంకోర్టు. రాజ్యాంగంలోని article nineteen of one of A కింద జర్నలిస్టులకున్న భావ ప్రకటన స్వేచ్ఛని కాపాడాలి అని స్పష్టం చేసింది. సో ప్రస్తుతానికి జర్నలిస్టులపై జరుగుతున్న ఈ అన్యాయాలపై పోరాడాలి అంటే article nineteen of one of A మాత్రమే మనకు రక్ష. ఇది ఇవాల్టి TV9 Exclusive. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV nine.